Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీకు రుచిగా ఉండే బీరకాయ పచ్చడి చూపిస్తున్నాను. దీనికి ఈ విధంగా బీరకాయలను ఒక నాలుగింటిని తీసుకొని పీల్ అవుట్ చేసుకొని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేడైన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు, కారం కావాలంటే వేసుకోండి, లేకపోతే ఎనిమిది సరిపోతాయి. అల్లం వెల్లుల్లిని కూడా వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయలను కూడా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ విధంగా శుభ్రంగా కలుపుకోవాలి. సిమ్లో పది నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండు వేసి మూత పెట్టుకొని వాటర్ అంతా బయటకు వస్తుంది. తర్వాత దాన్ని మూత తీసి ఈ విధంగా వేయించుకోవాలి. సో శుభ్రంగా నూనె తేలినంత వరకు వేగించుకొని చల్లారిన తర్వాత దాన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకొని సర్వ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe.